నిజాం ప్రభుత్వం చాలా సెక్యులర్ అని, నిజాం హిందువులు ముస్లింలు రెండు కళ్ళని చెప్పారంటే దాన్ని నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే సర్దార్ పటేల్ దగ్గర ఇదే పెరేడ్ గ్రౌండ్స్ లో సరెండర్ సమారోహం జరుగుతున్నప్పుడు నాకు హిందువులు ముస్లింలు రెండు కళ్ళ లాంటి వాళ్ళని ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు నిజాం చెప్పిన తరువాత పక్కనే ఉన్నటువంటి ఆయన సెక్రటరీ అయినటువంటి మెనన్ దగ్గర నుంచి ఒక చిన్న స్లిప్ తీసుకొచ్చారు సర్దార్ పటేల్ గారు. తీసుకొచ్చి ఆ స్లిప్ లో రాసి ఉన్నటువంటి రెండు కవితలను, ఉర్దూలో షేర్ అంటారు, ఆ షేర్ని చదివి వినిపించారు. సలాతీన సల్ఫ్ సబ్ హో గయే నజర్ అజల్ ఏ ఉస్మాన్, అబ్ ముసల్మానోं को తేరీ నిషా హీ బాకీ హై. ఓ ఉస్మాన్, ఘనత వహించినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, ఇస్లాం యొక్క సామ్రాజ్యాలన్నీ ధ్వంసమైపోయినాయి, గతం గోతాములో పడిపోయినాయి, ఇప్పుడు మిగిలినది ముస్లింలకు మిగిలిన ఏకైక రాజ్యము అబ్ ముసల్మానోं को తేరీ హీ నిషా బాకీ హై, నువ్వు మాత్రమే చిహ్నము అని చెప్పి అన్నాడు. రెండవ కవితలో ఆయన అంటాడనమాట, బంద్ నాకూస్ హువా సున్కే నారాయ తక్బీర్. నారాయ తక్బీర్ అంటే అల్లాహు అక్బర్ అన్నటువంటి నినాదం అనమాట. బంద్ నాకూస్ హువా సున్కే నారాయ తక్బీర్ జల్జలా ఆహి గయా తారే జున్నార్ పర్. తారే జున్నార్ అంటే మనం వేసుకునేటటువంటి జంధ్యము. జంధ్యము పైన నిప్పు పర్వతాల నుంచి లావా ఎగిసెగిసి పడింది ఎప్పుడైతే నారాయ తక్బీర్ని విన్నారో అప్పుడు అని చెప్పి నిజాం ప్రభువు రాసినటువంటి కవితల్ని సర్దార్ పటేల్ వినిపించారు. ఆ తర్వాత నిజాం నోరు మెదపలేదు.